కానీ నిన్న మాత్రం ఒకసారి ఆత్మపరిశీలన చేస్తున్నాడు. ఓహో, నేను కార్పొరేషన్ హాల్లోకి అడుగుపెట్టడానికి అర్హుడు కాదు ఎన్నికని చెప్పి పలాయనం చిత్తగించాడు. లేకపోతే నువ్వు నెల్లూరు నగరానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడే కదా, దాని ద్వారానే కదా నీకు మంత్రి పదవి సంక్రమించి ఉండేది. కాబట్టి ఒక శాసనసభ్యుడిగా నువ్వు ఉండి నువ్వు ఏమీ లేకుండా నువ్వు పలాయనం చిత్తగించి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. అక్కడ హాల్లో దౌర్భాగ్యం ఏంటంటే పాపం మా కార్పొరేటర్లు, మా సేనయ్య అడిగాడు. ఏమడిగాడు? అయ్యా మేము బొబ్బల సేనయ్య అడిగాడు. ఏమని అడిగాడు? అయ్యా మేము బీఫార్మ్ ఇచ్చాం ధైర్యంగా, ఎవడన్నా బీఫార్మ్ ఇచ్చాడా అంటే పాప joint collector presiding officer B form Telugu Desam party వాళ్ళు ఇవ్వలేదని చెప్పలేకపోయాడు అతను. అదే దౌర్భాగ్యం. అంటే అధికారులు ఎట్టున్నారంటే వాళ్ళని చూస్తే నాకు అనిపించింది, మామూలుగా సాధారణంగా ఈ జిల్లాలో చాలామంది రెవెన్యూ మంత్రులు పనిచేశారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి దగ్గర నుంచి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి దాకా ఉద్దండులు రెవెన్యూ మంత్రిగా పనిచేశారు. వాళ్ళు రెవెన్యూ మంత్రిగా పనిచేసిన హయాంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు జనసుసేన్ గారు ఆ రోజు కలెక్టర్గా ఉన్నాడు, నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు, సుజాతారావు గారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ కలెక్టర్గా పనిచేశారు. వాళ్ళు కలెక్టర్లుగా పనిచేసిన అంత అనుభవం కలిగినటువంటి వ్యక్తులు మంత్రులుగా ఉన్నా ఏదన్నా ప్రజలకు సంబంధించి తేడా వస్తే వెళ్ళి చెప్పేవాళ్ళు, వాళ్ళకి నచ్చ చెప్పేవాళ్ళు, ఇదిగో ఇది చేస్తే ఇది వ్యతిరేకం, ఇది మంచిది కాదు అని చెప్తే వినేవాళ్ళు. ఈరోజు వాళ్ళకన్నా ముందు వీళ్ళు మనుకొని ఉన్నారు కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, వీళ్ళు పోయి చెప్తున్నారు వాళ్ళకి ఏ విధంగా చెడగొట్టాలి వ్యవస్థనని చెప్పి. దానిలో భాగంగా ఒక అంశాన్ని ఒక కార్పొరేటర్ అక్కడ ఉండేటువంటి సభ్యుడు లేవనెత్తే జాయింట్ కలెక్టర్కి రాసి ఇవ్వాలంట. రాసి ఇస్తే జాయింట్ కలెక్టర్ రాసి ఇస్తాడంట మళ్ళీ తిరిగి కనుక నోటితో చెప్పడానికి. అంటే నోటితో చెప్పడానికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయని పాపం వాళ్ళు చెప్పుకోలేకపోయారు ఎమ్మెల్యేలు వాళ్ళు, మేము మా అభ్యర్థిని గెలిపించుకున్నామని చెప్పి. వచ్చిన అయితే వాళ్ళు అడుగుతున్నారు, మీరు ఎవరిని గెలిపించారు, ఇండిపెండెంటే కదా అంటే, ఇండిపెండెంటా? ఓయమ్మ ఇండిపెండెంట్ అని చెప్తే ఏమో, లేదు మేము గెలిపించుకున్నామా, మేము. ఒక ఆయన ఏమో మామూలుగా నెల్లూరు ఆయన రూరల్ ఎమ్మెల్యే గారు ఆయన కానుగ్గా ఇచ్చారంట. ఎవరికి? లోకేష్ బాబుకి, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎంకి. ఏం కానుకగా ఇచ్చావు? మా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచినటువంటి వాడిని తెలుసుకుని నువ్వు కానుకగా ఇచ్చిన ఆయనకే. మాకు సంబంధించి కార్పొరేటర్ అభ్యర్థిగా గెలిచిన డిప్యూటీ మేయర్ చేసి కానుకగా ఇస్తారా? ఒరే ఏదన్నా మాట్లాడాలన్నా చేయాలన్నా కూడా ఏ విధంగా ఉండాలి? ఎవరు చెప్పారు? ఇప్పుడు విప్పు చెల్లదని చెప్పాడు ఎవడో ఒక కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఒక ఆయన రాజ్యాంగ నిపుణుడు తీసుకొచ్చారంట రాత్రి. ఆయన రాజ్యాంగ నిపుణుడు వచ్చి అన్ని పరిశీలించి ఏం లేదు 1/3 2/3 3/3 అంటే అసలు కనీసం మీకు అవగాహన ఉందా? మీకు తెలుసా విప్పుని గురించి తెలుసా? 1/3 ఏంది, 2/3 ఏంది? అటువంటి రాజ్యాంగ నిపుణులు పెట్టుకోని కదా అన్యాయం అయిపోతున్నది మీరు.
91వ అమెండ్మెంట్ జరిగిన తర్వాత, రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. మీకు తెలియకపోతే తెలుసుకోండి. పాపం కొంతమంది ప్రశ్నలు కూడా తప్పుదారి పట్టించారు. లేదు లేదంట 2000 వెళ్ళిపోయినారంట, ఇంక విప్పు చెల్లదంట అని. విప్పు చెల్లింది 100కి 100% వెళ్ళిపోయినా ఆ పార్టీ పెట్టినటువంటి వ్యక్తి మర్జీ చేయడానికి ఉన్నటువంటి సంస్థాగతంగా ఉన్నటువంటి సభ్యులందరూ ఒప్పుకుంటే తప్ప, మర్జీ కావాలంటే తప్ప, ఇప్పుడు ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీలో మర్జీ చేయడానికి పాపం చిరంజీవికి చెమటలు పట్టినాయి. పెట్టినంత సులభంగా పెట్టాడు పార్టీ పెట్టినంత సులభంగా మర్జీ చేయలేకపోయాడు. మర్జీ చేయడానికి చెమటలు పట్టాయి. కాబట్టి పూర్తిగా పార్టీ విలీనమైతే తప్ప ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఎవడు ఫిరాయించినా ఫిరాయించినట్టే 100% వెళ్ళిపోయినా కూడా వాడు ఫిరాయింపుల కిందకి వస్తారు. 91 రాజ్యాంగ సవరణలో తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఈరోజు చాలామంది తెలియక మాట్లాడుతున్నారు. 2-3 నిర్ణయాలు ప్రధానమైన నిర్ణయాలు ఉన్నాయి. వాటిలో ఒకటేంటి, ఎవరైతే లోక్సభలో ఎంత సంఖ్య ఉందో ఆ సంఖ్యలో 15% మందే మంత్రులుగా ఉండాలి ప్రధానమంత్రితో కలిసి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఎంత శాసనసభ స్థానాలు ఉన్నాయో దానిలో 15% ఉండాలా ముఖ్యమంత్రితో కలిసి. అందుకే మనకి 26 మందిని ఎందుకు పెడుతున్నారు, లేకపోతే 50 మందిని పెట్టి కూర్చోడు. ఈరోజు చంద్రబాబు నాయుడు 26 మందిని ఎందుకు పెట్టాడు? ముఖ్యమంత్రి గారు కాక ఇంక 25 మందే ఉండాలి కాబట్టి, అంతకు మించి ఇవ్వడానికి లేదు. దాంట్లో ఆ 91 అమెండ్మెంట్లో వచ్చినటువంటిదే ఈ విప్ అనేటువంటిది. గతంలో ఈ 1/3 ఏదైతే ఉండిందో అది మొత్తం తీసేశారు. 1/3 లేదు, 2/3 లేదు. అసలు ఆ విప్ అనేటువంటి దాంట్లో పార్టీని పార్టీ నుంచి కానీ ఎవరన్నా కానీ పార్టీని ధిక్కరించి వెళ్ళిపోతే విప్పు జారీ చేస్తే ఒప్పుకోకపోతే అతను అనర్హుడు అని చెప్పి. అందుకే ఈరోజు దానికి సంబంధించినటువంటి కాగితాలు కూడా రెడీ చేశాం. కాకపోతే నోటుకుండా మాట రానటువంటి జాయింట్ కలెక్టర్ ఏం చేస్తాడో తెలియదు కానీ, లేకపోతే ఈరోజు దానికి సంబంధించి రెడీ చేశాం. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించి డిప్యూటీ చైర్పర్సన్ ఎన్నికలకు సంబంధించి కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇస్తున్నాం. ఒకవేళ వాళ్ళు కనుక చర్యలు తీసుకోకపోతే దాని మీద కోర్టును ఆశ్రయించి ఈరోజు కేరళ హైకోర్టు ఇచ్చింది స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఏమని? లేదు, చెల్లదు, మీరు చెప్పినట్టుగా గెలిచినటువంటి వాడు తన పదవికి రాజీనామా చేసి వెళ్లాల్సిందే తప్ప తన పదవికి రాజీనామా చేసి పార్టీ ఎవరో ఒకసారి రాత్రి పొద్దుపోయి 12 మంది రాజీనామా చేసామని బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళు నాకు వాట్సాప్ పెట్టారు. నాకెందుకు వాట్సాప్ పెట్టారంటే ఆయన ఎవరు, ఆయన రాజ్యాంగ నిపుణుడు ఎవరు ఆడ తెలియదు. బుచ్చిరెడ్డిపాలెంలో కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఆయన అంట జిల్లా అధ్యక్షుడి కాగితం పెట్టేస్తే సరిపోతుందని చెప్పారంటే ఎవరో ఒకరు. మేము కోర్టుకు పైన చేయాలని చెప్పారు. నాకు కాగితం పెడితే మీరు పదవులన్నీ మీ దగ్గర పెట్టుకొని పార్టీకి రాజీనామా చేసినట్టుగా నాకు కాగితం పెడితే ఆ కాగితం చదువుతుంటే సిగ్గా నవ్వులాట, లేకపోతే ఏదన్నా మీరు రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ. నాకు 12 గంటలు ఇప్పుడు పెట్టాడు. పాపం మావాడు చెప్పాడు ఫోన్ చేసి, సార్ ఎవరో ఒక మెసేజ్ పెట్టినా నేను ఓపెన్ చేయడానికి భయపడుతున్నానని చెప్పి. ఓపెన్ చేసినా ఏం కాదు కానివ్వండి, ఆయన ఓపెన్ చేస్తే ఏముంది, ఇప్పుడు మన ఇద్దరికి పంపించినంత మాత్రమే పార్టీ ఆవిర్భవించినటువంటి వాళ్ళం మనమేం కాదు, పార్టీ మనం పెట్టినటువంటి వాళ్ళం కాదని చెప్పి. ఎందుకంటే ఇవన్నీ చూస్తే ఒక జోకర్ లాగా నవ్వులాటలాగా ఉంది తప్ప ఒక పరిణితి చెందినటువంటి రాజకీయ పార్టీ నడిపినటువంటి ఎన్నిక మీకు పైనుంచి కింద దాకా అందరు మీరే, మొత్తం మీరే కదా, ముఖ్యమంత్రి మీరే, ప్రధానమంత్రి మీ కూటమిలో ఉండేవాడు అని అంటున్నారు, మళ్ళీ ఉప ముఖ్యమంత్రి ఒకడు మీకు ఎక్స్ట్రా గేరు, ఇన్ని పెట్టుకొని మీరు అంత బలంగా ముందుకు పోవాల్సినటువంటి వాళ్ళు బీఫార్మ్ లేకపోయినారు ఏంతబ్బా? నెల్లూరు కార్పొరేషన్కి బీఫార్మ్ లేకపోతే, కోవూరుకి తీసుకుపోయి బీఫార్మ్ ఇవ్వకపోతే ఎందుకు పాపం రాత్రులంతా వాళ్ళని తీసుకుపోయి మీరు పాపం మీ క్యాంపు రాజకీయాలన్నీ నడిపి బీఫార్మ్ ఇవ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళకి అసలు మన బుచ్చులు అయితే ఇంకా ఘోరం, ఇద్దరు గెలుచున్నారు పాపం తెలుగుదేశంలో, వాళ్ళకి ఇచ్చినా బాగుండేది. వాళ్ళకి ఇస్తే వీళ్ళు వెళ్తా ఉన్నారంట మా వాళ్ళు, మేము వెనక్కి వెళ్తామని చెప్పి చెప్పాను. పోయినామా ఉండండి నాయన, మన వాళ్ళు ఎట్టో ఒకటి చదువు చెప్పొచ్చు, వాళ్ళు పోతే మళ్ళీ అసలు ముదురుకు మోసం వస్తుందని చెప్పి మన వాళ్ళని చదువుకోవడానికి వాళ్ళు మా వాళ్ళకి ఇస్తే, మా వాళ్ళంటే మాకు సంబంధించినటువంటి వాళ్ళు, మా పార్టీ వాళ్ళు అని అర్థం లేదు, మా తరఫున మా మాట విన్నటువంటి మా కార్పొరేటర్లు మా వాళ్ళు, వాళ్ళు మా పార్టీ వాళ్ళు. కాబట్టి ఈరోజు ఆ అమెండ్మెంట్ వచ్చిన తర్వాత ఏమీ తెలియకుండా ఎవడో ఒక ఆయన అర్ధరాత్రి పోయి జాయింట్ కలెక్టర్కి ఇచ్చాడు నెల్లూరులో. ఎవరో చెప్పారు, సార్ అందరూ పరిగిస్తూ ఉంటారు, ఏడకు పరిగిస్తున్నారని ఆయన అంటే ఏమో తెలియదు సార్, ఇటు అన్ని కార్లన్నీ పోతా ఉన్నాయి, ఏడకు పోతున్నారు, జాయింట్ కలెక్టర్ బంగ్లాకి పోయినాయి. జాయింట్ కలెక్టర్ ఏమైనా కిడ్నాప్ చేస్తారేమో అనుకున్నాను నేను, ఎందుకంటే నెల్లూరు తిరుపతిలో జరుగుతుంది కదా, అటు రాత్రి రేపు ఎలక్షన్కి ఈయన లేకుండా చేస్తారేమో పాపం, అందుకేమైనా పోతున్నారేమో అనుకున్నాను నేను. కాదు కాదంట, ఆయన కాగితం ఇవ్వడానికి పోయారు. ఆయన కాగితం ఇచ్చి ఆయనకి మొత్తం మేమందరం రాజీనామా చేసేసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తే జాయింట్ కలెక్టర్ చేయడానికి ఏం అధికారం ఉంది? జాయింట్ కలెక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశామని చెప్పి కార్పొరేటర్లు పోయిస్తే ఆయన్ని గుర్తించమన్నారంట చీలిక వర్గం కింద వెళ్ళని. ఆయనకి ఎంతలో రాజ్యాంగం హక్కు ఉందో నాకు తెలియదు జాయింట్ కలెక్టర్ గారికి. మేము చీలిక వర్గము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, మమ్మల్ని గుర్తించండి చీలిక వర్గం కింద, కాబట్టి అప్పుడు మా మీద అనర్హత వేటు పడుతుంది. ఎన్ని మోసాలు ఎందుకు చేశారు మీరు? కార్పొరేటర్లు ఎదురు తిరిగారు, అయ్యా మా ఉద్యోగాలు పోయేటట్టుకుంటే మేము రామునని. దాన్ని అతిక్రమించడానికి అబ్బాయి చీలిక వర్గం ఏర్పడిపోయింది, రాజీనామాలు చేసాము అని దొంగ నాటకాలు అన్నీ ఆడి ఏదో ఒక విధంగా వాళ్ళ చేత చేతులు ఎత్తిచ్చారు. అందుకని ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోండి, పాండవులు కూడా ఓడిపోయారు జూదంలో, కానీ కురుక్షేత్ర యుద్ధంలో పాండవులది పై చేయి అయింది. కాబట్టి ఈరోజు మీరు ఆడినటువంటి జూదంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఓటమి పాలై ఉండొచ్చు, కానీ రేపు అంతిమంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు ఇవన్నీ గమనించిన తర్వాత మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించబోతుంది నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించి కానీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. ఖచ్చితంగా ఇది మనం చూసినటువంటి చరిత్ర. గతం జోదంలో తాత్కాలికంగా కౌరవులు విజయం సాధించినా కురుక్షేత్ర యుద్ధంలో మాత్రం పాండవులు విజయం సాధించారు అనేటువంటిది నగ్న సత్యం. అదే మరలా జరగబోతుంది అనేటువంటి విషయాన్ని. అందుకే మేము చెప్పారు, చాలామంది చెప్పారు ఏమని, అబ్బా ఎందుకబ్బా బలం లేనప్పుడు గమ్ముకుంటే పోలేదా అని. మేము గమ్ముకుండేటువంటి వాళ్ళం కాదు. బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా బోధించు, సమీకరించు, పోరాడు అనేటువంటి వాళ్ళం. ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయాల కోసం నడిచేటువంటి వాళ్ళం. మేము పోరాడేటువంటి వాళ్ళం. మీలాగా అసలు నారాయణ అనేవాడు 4 సంవత్సరాల 9 నెలలు ఎక్కడున్నాడో తెలియదు.
ఈరోజు వచ్చి ఆయన పాపం నెల్లూరు జిల్లా రాజకీయాలు, నెల్లూరులో ఉండే కార్పొరేషన్కి సంబంధించి అన్నీ మాట్లాడుతున్నాడు. మేము మీలాగా ఆ రోజు మీరు ఎన్నికల్లో క్యాండిడేట్ నిలబెడితే అసలు కనీసం ఎవరు నిలబెట్టారు, కనీసం నామినేషన్లు వేసుకోవడానికి చేత కానటువంటి వాళ్ళు మీరు ఆ రోజు. ఈరోజు మేము మాకున్నటువంటి వాళ్ళని నిలబెట్టుకున్నాం. చంద్రశేఖర్ రెడ్డి ఏమి, విజయ్ కుమార్ రెడ్డి గారు అయితేమి, వీళ్ళన్ని నుంచి బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించి ప్రసన్న అయితేమి, మేము పోరాడేటువంటి వాళ్ళం. ప్రజల ముందు మిమ్మల్ని ద్రోహులుగా నిలబెట్టాలని ఆలోచన చేసేటువంటి వాళ్ళం. ఈ సమాజం మిమ్మల్ని ద్రోహులు, మేము వీళ్ళకి ఓట్లు వేస్తే వీళ్ళు ఈ పార్టీని వదిలిపోయి వీళ్ళు దానికోసం స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని ఫిరాయించి వెళ్ళిపోయారు, మా భావాలకు భిన్నంగా పనిచేశారు, మేము ఓటు వేసింది తెలుగుదేశంకి కాదు, చంద్రబాబు నాయుడు కాదు, మేము ఓటు వేసింది జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఫ్యాన్ గుర్తుకి. వీటన్నిటిని వక్రీకరించి మా దగ్గర ఓట్లు వేయించుకుని మా తీర్పును వక్రీకరించేటువంటి విధంగా మా మనోభావాలకు భిన్నంగా విరుద్ధంగా వీళ్ళు వేరే పార్టీలో వేశారు కాబట్టి వీళ్ళు ద్రోహులు అని ఈ సమాజం ప్రజలు గుర్తిస్తున్నారు. కాబట్టి అది ప్రజల ముందు పెట్టాలనేటువంటి ఆలోచనతో పోటీ చేసి దాని ఫలితం ఈరోజు మీరు పలాయనం చిత్తగించేటువంటి విధంగా చేశాం. మీ కార్పొరేటర్లు మీకు ఎదురు తిరిగే పరిస్థితులు వచ్చాయి, మీ కౌన్సిలర్లు మీకు ఎదురు తిరిగేటువంటి పరిస్థితులు వచ్చాయి. వాళ్ళని అర్ధరాత్రులు అపరాత్రులు తీసుకెళ్లి పాపం ఫామ్ హౌస్లో కూర్చోబెట్టుకొని తెల్లవాదులు బతికినాడి బుజ్జగించుకొని తీసుకొచ్చి ఇండిపెండెంట్ అని చెప్పి అనిపించుకొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి మీకు దాపరించిందంటేనే మీరు నైతికంగా ఓటమి పాలయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నైతికంగా విజయం సాధించిందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి మీరు పాపం ఏదో చెప్పినట్టుగా మిమ్మల్ని చూస్తే నాకేమనిపిస్తుందంటే, పాపం బాగా సంపాదించుకున్నాడు ముందు స్వీట్లు పెడితే వాడు షుగర్ వేస్తా తినలేనట్టుగా మీరు పాపం అందరినీ తీసుకుపోయి ఆ సంపాదించినటువంటి దాన్ని అనుభవించలేకుండా పోయారని నాకు బాధేసింది. మీకు ఎట్ట ఉందో తెలియదు, పాపం మీకు నిద్ర పట్టి ఉండదు. ఎందుకని అడ్డదారులనే దొక్కుతారు, వాళ్ళ పాపం కార్పొరేటర్లు తీసుకెళ్తారు, మా పార్టీలో గెలిచారని చెప్పుకోలేకపోతారు. అంతకన్నా దౌర్భాగ్యం ఏముంటుంది మీకు? అంతకన్నా దురదృష్టం ఏముంటుంది రాజకీయాల్లో? ఇంతకన్నా దురదృష్టం ఏముంటుంది? కాబట్టి ఈరోజు మరలా మరలా చెప్తున్నాం, ఈరోజు మేము ఓటమికి భయపడో మరొక దానికి భయపడో పారిపోయేటువంటి వాళ్ళం కాదు. అందుకని నిన్న బుచ్చి వెళ్ళినప్పుడు చెప్పాం, మాకు సంబంధించినటువంటి కౌన్సిలర్లు ఎవరైతే మాతో నిలబడ్డారో, మాకు సంబంధించి ఓటమి పాలవుతామని చెప్పి ఎవరైతే పోటీ చేశారో వాళ్ళకి చెప్పాం, పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఎవరైతే నీతిగా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిలబడ్డారో ఆ కౌన్సిలర్లు కానీ, ఓటమి పాలవుతామని చెప్పని దానికి కూడా లెక్క చేయకుండా నిలబడ్డటువంటి కౌన్సిలర్లు కానీ గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని అందిస్తాం రాబోయేటువంటి రోజుల్లో అని చెప్పడం జరిగింది. అదేవిధంగా నెల్లూరుకి సంబంధించి గెలుస్తామా వాడతామనేటువంటిది కాకుండా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఈరోజు కార్పొరేటర్లు అందరూ మేము సూచించినటువంటి పార్టీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు సూచించినటువంటి అభ్యర్థి కరీముల్లా భాయ్ అండగా నిలిచారు. ఓడిపోతామా, ఓడిపోయేదానికి పోటీ చేయడం అనేటువంటి ఆలోచన చేయకుండా కరీముల్లా భాయ్ పోటీలో నిలబడ్డాడు. కాబట్టి మరలా చెప్తున్నాం, కరీముల్లా భాయ్కి నిన్ననే చెప్పాను నేను, భాయ్ నువ్వేం బాధపడద్దు, డిప్యూటీ మేయర్ పదవికి నిన్ను పోటీ చేయించాం, ఆ స్థాయికి తగ్గకుండా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీకు పదవి ఇప్పించేటువంటి బాధ్యత మా అందరిది అని చెప్పి చెప్పడం జరిగింది. మరలా ఈరోజు పత్రికాముఖంగా చెప్తున్నాం. దానితో పాటు ఎవరైతే కార్పొరేటర్లు ఈరోజు పార్టీ కోసం నిలబడ్డారో, నిలబడి పని చేశారో, ఏది ఏమైనా ఎన్ని ఒత్తిళ్లకు లొంగకుండా, ఎన్ని భయాలు పెట్టినా, ప్రలోభాలు పెట్టినా, బెదిరించినా, బ్లాక్మెయిల్ చేసినా భయపడకుండా నిలబడ్డారో వాళ్ళందరినీ రేపు గుండెల్లో పెట్టి చూసుకునేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఇప్పటికే పేర్లతో సహా పంపించాం. వీళ్ళు నీతిగా నిజాయితీగా మనతో నిలబడ్డటువంటి కార్పొరేటర్లు, వీళ్ళు మనతో నిలబడ్డటువంటి కౌన్సిలర్లు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వీళ్ళందరికీ కూడా గౌరవప్రదమైనటువంటి సముచితమైనటువంటి స్థానాన్ని ఇవ్వడానికి తప్పనిసరిగా ఇస్తాం, ప్రయత్నించడం కాదు, ఇచ్చి తీరుతామనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు చూస్తే పరిస్థితులు బాధేస్తుంది. ఎమ్మెల్సీనే కిడ్నాప్ చేశారంటున్నారు ఎవరో పాపం తిరుపతికి సంబంధించినటువంటి దాంట్లో. నేరుగా పోలీసులకి ఒక పక్క హైకోర్టు తీర్పు ఇచ్చింది ఏమని, మీరు వెళ్ళి వాళ్ళకి అండగా ఉండి తీసుకెళ్లి ఓటు చేయించమంటే పోలీసుల్ని నెట్టేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మీరు నా కారు ఆపుతారా, నన్ను ఆపుతారా అని చెప్పి పోయి లోపల పోయి లాగేటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా చూసాం. జిల్లా పరిషత్ 2014లో నెల్లూరు జిల్లాలో 31 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే, 15 స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలిస్తే, ఆ రోజు మా వాళ్ళని లాకపోవడం, అక్కడే కొట్టడం, అక్కడే గందరగోళం చేయడం, చివరికి ఆ పక్క రూములో ఎస్పీ కూర్చొని ఉన్నాడు, పక్క రూమ్లో కలెక్టర్ ఉన్నాడు. అయ్యా మా వాళ్ళని లాకపోతున్నారంటే ఎస్పీ జోబులో నుంచి సెల్ ఫోన్ తీసాడు, చూసుకుని జోబులో పెట్టుకున్నాడు. మా వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎస్పీ గెరివాల్ అతని పేరు, అతను జిల్లా పరిషత్లో పక్కన మా మీటింగ్ హాల్ పక్కన ఉంటే పక్క రూమ్లో కూర్చొని ఉన్నాడు, సీఓ రూమ్లో. తెలుగుదేశం పార్టీకి ఇది అలవాటు, ఆనవాయితీ. జిల్లా కలెక్టర్ గారు రెండోసారి సమావేశంలో వీళ్ళు గొడవ చేస్తున్నారు, వీళ్ళు నెట్టిండంటే కొంతమంది పోలీసులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జెడ్పీటీసీలు నెట్టేశారు. నెట్టేసిన వెంటనే ఎస్పీ వచ్చాడు. పాపం ఆ మైక్ ఆన్ అయింది తెలియదు ఆయనకి, ఎస్పీకి. కలెక్టర్కి చెవులో చెప్పడానికి ప్రయత్నించి మైక్లో చెప్పేసి పోయాడు. ఏమని చెప్పాడు? మైక్ ఆన్ అయింది, కలెక్టర్ కూర్చొని ఉన్నాడు, నేను కూర్చున్నట్టే. వెనక నుంచి వచ్చి ఏం చెప్పాడు? పైనుంచి డీజీ గారు ఫోన్ చేశారు, sir your duty is not to control, your duty is only to provide law and order అంటున్నాడు, కాబట్టి మేము వాళ్ళని నెట్టలేమని అంటే వాళ్ళని నెట్టబోయేటప్పుడు వాళ్ళు కలెక్టర్ మీదకి వస్తుంటారు పైకి, ఆమె వాయిదా పడిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీని జనం ఎసడించుకునేది ఎందుకు? కానీ ఎందుకో పాపం చంద్రబాబు నాయుడు మోసాలు, చంద్రబాబు నాయుడు దుష్ట పరిపాలన, ఈసారి కూడా మారుంటాడేమో అనేటువంటి ఆలోచనతో నేను మారాను, నేను మారాను, నేను మారాను అంటే రంగు మారాల్సిందే తప్ప చంద్రబాబు నాయుడు బుద్ధి ఆడు మారద్ది, మారదు కదా. కాబట్టి నేను మారాను అంటే పాపం ఆయన రంగు మారాడా, మనిషి మారాడా, మనసు మారిందా అర్థం చేసుకోకుండా ఓట్లు వేసి పాపం ఈరోజు మోసపోలేరు ప్రజలు. కాబట్టి దానిలో భాగంగానే ఈరోజు తిరుపతిలో జరిగేటువంటి ఎన్నికల్లో నేను వాయిదా పడ్డా, ఈరోజు దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అది కూడా ఏదో ఒక విధంగా మా ఖాతాలో వేసుకోవాలనేటువంటి ఆలోచన తప్ప ఎవడు ఎట్టపైనా ఇబ్బంది లేదనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనకు పూనుకుంటున్నారు. కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి విధానం కాదు. కాబట్టి ఏది ఏమైనా అంతిమంగా నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే నైతిక విజయం. కాబట్టి దానితో పాటు ఈరోజు మరలా చెప్తున్నాం, ఎవరైతే అనర్హత వేటు వేయాలనో విప్పులు వాళ్ళకి సంబంధించినటువంటి కూడా సిద్ధం చేసి ఈరోజు ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఇస్తున్నాం. ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఇచ్చిన వెంటనే నేను ఎవరైతే విప్పుగా నియమించబడ్డాడో ఊటుకూరు నాగార్జున మా కార్పొరేటర్, అదేవిధంగా అక్కడ నియమించబడ్డటువంటి బుచ్చిరెడ్డిపాలెం నియమించబడ్డటువంటి మా కౌన్సిలర్ షాహుల్, వీళ్ళిద్దరూ కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి ఈరోజు వేటు వేయండి అని చెప్పి చెప్పిస్తున్నారు. దీని మీద వీళ్ళు చర్యలు తీసుకోకపోతే మేము కోర్టును ఆశ్రయించి కేరళ హైకోర్టు కూడా ఈ మధ్య స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది కాబట్టి వీలైన త్వరగా వాళ్ళని అందరినీ కూడా అనర్హులుగా ప్రకటించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం. అవసరమైతే ఇంకా సర్వోన్నత న్యాయస్థానానికైనా వెళ్ళి ఈ విధంగా ఈ కొనసాగితే కొంతమంది అనుకుంటున్నారు ఆ కోర్టులో ఈ కోర్టులో కూడా ఒక సంవత్సరం గడిచిపోతే అప్పుడు మా పదవి అయిపోద్ది. అలా కాకుండా పదవిలో ఉన్నప్పుడే వీలైనంత వరకు న్యాయస్థానాలు కూడా స్పందించి వాళ్ళని పదవిలో ఉన్నప్పుడే అనర్హులుగా ప్రకటించేటువంటి విధంగా బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించి ఫిరాయించినటువంటి కౌన్సిలర్ కానీ, నెల్లూరుకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఫిరాయించినటువంటి కార్పొరేటర్ల మీద కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు సహకరించినటువంటి కార్పొరేటర్లు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, మా ఇన్ఛార్జీలు అందరూ కూడా నిన్న మా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు వెళ్ళి దగ్గరుండి పాపం మా వాళ్ళందరినీ తీసుకువెళ్ళి ఓటు వేయించి మాకున్నటువంటి దాంట్లో నీతిగా నిజాయితీగా పోరాడాం. కాబట్టి మా పోరాటంలో ఎక్కడా కూడా ప్రజలు తెలుసుకోవాల్సింది, ప్రజలు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని దాన్ని నిలబెట్టుకునే దానికి ప్రయత్నం చేశాం తప్ప మేము ఎక్కడా తోక ముడుచుకుని పారిపోవడమా పలాయనం చిత్తగించాలనేటువంటి ఆలోచన చేయలే. దేనికైనా మోటుకోవడానికి సిద్ధంగా ఉండేటువంటి వాళ్ళం. కాబట్టి ఆ విధంగా పనిచేయడానికి మాకు సహకరించినటువంటి కార్పొరేటర్లందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఒకరేమో డిప్యూటీ మేయర్ని కష్టపడి గెలిపించుకుని బాబు గారికి గిఫ్ట్ ఇచ్చామన్నారు, ఇంకొకరేమో కోవూరులో కింగ్ మేకర్గా తయారయ్యామని ఎమ్మెల్యే గారు అని అంటున్నారు సార్.
కాదు కాదు నాయన, ఇప్పుడు నేను చెప్పేది ఒకటే పాయింట్. ఆ కాగితం రిటర్న్ ఫారం చేసుకుని చూపించమనండి. ఇచ్చాడు కదా రిటర్న్ ఆఫీసర్, ఇచ్చాడు కదా డిక్లరేషను, అదొకసారి చూపించమనండి. దాంట్లో టీడీపీ అని ఉంటే కదా వాళ్ళు గెలిపించినట్టు లెక్క. బహుమతి ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలా? నువ్వు కొనుక్కొని తెచ్చిపోయిచ్చే బహుమతి కన్నా ఆఫీసులో ఉండే తెచ్చిపోయించేది బహుమతి అంటే ఎట్టు ఉంటుంది? కొట్టేసినట్టు ఉంటుందా? కాబట్టి కొట్టేసిన దానికి కొనుక్కున్న దానికి తేడా తెలియకపోతే వీళ్ళు కొట్టేయడం అలవాటు అయ్యింది వీళ్ళకి.
కోవూరు ఎమ్మెల్యే కింగ్ మేకర్గా తయారయ్యిందని కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
క్వీన్ మేకర్ గానా
king.
King maker ఏమో తెలియదు బాబు, ఆమె కింగ్ మేకరా క్వీన్ మేకరా నాకు తెలియదు. కానీ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, మీ అభ్యర్థి గెలిచారని మీరు ప్రకటించుకోగలిగారా అనే దానికి సమాధానం చెప్పండి. ఇదిగో ఇది మేము గెలిపించుకున్నటువంటి అభ్యర్థి అని మీరు సమాధానం చెప్పగలరా? అది ఉంటే చెప్పండి. ఇదిగో మా డిక్లరేషన్ చూపించండి మీడియాకి, ఇదిగో మేము గెలిపించుకున్నాం దీనికి సంబంధించినటువంటి దాంట్లో చూపించండి, ఇబ్బంది లేదు. ఆ పరిస్థితులు లేవు కదా మీకు. ఆ పరిస్థితులు లేనప్పుడు మీరు చేయగలిగేది ఏముంది? రైట్.